హాయ్ అండి, మీల్ మేకర్ కర్రీ చేద్దాం. మీకు రైస్లోకి, చపాతీలోకి, బిర్యానీలోకి, మీకు మటన్ తర్వాత మటన్లా అనిపిస్తుంది. పెద్ద సైజు తీసుకుంటే ఒక బౌల్ తీసుకున్నాను నేను, నలుగురు ఐదుగురికి వచ్చేస్తుంది. స్టవ్ మీద గిన్నెలో వేడి నీళ్ళు బాగా కాగిన తర్వాత స్టవ్ కట్టేసి ఈ మీల్ మేకర్ అందులో వేసేసి వేడి నీళ్ళు ఉంచేసి చల్లనీళ్ళు పోసుకొని బాగా పిండి పక్కకు పెట్టుకోవాలి. ఎక్కువసేపు నీళ్ళల్లో ఉంచకూడదు. ఆ తర్వాత మనము మసాలా ప్రిపేర్ చేద్దాం. ఒక 7-8 జీడిపప్పులు, ఒక 5 యాలకులు, ఒక 2 చెక్క ముక్కలు, ఒక 7 లవంగాలు, అలాగే 1 టీ స్పూన్ ధనియాలు. ఇప్పుడు ఒక 2-3 టీ స్పూన్లు తురిమిన కొబ్బరి ఉంటే వేస్తున్నాను. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉన్నా చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోండి. ఇప్పుడు మిక్సీ చేసి మెత్తగా అయిన తర్వాత ఒక మీడియం సైజు 2 టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ చేసేయండి మెత్తగా. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్లు మీగడతో ఉన్న పెరుగు వేసేసి మిక్సీ చేసి పక్కకు పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. అలాగే 2-3 లవంగాలు, చిన్న చెక్క ముక్క, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి చిటపటమన్న తర్వాత ఒక 4 యాలకులు వేసి 2-3 ఉల్లిపాయల్ని సన్నగా తరిగి పెట్టుకోండి. మీడియం సైజు, సన్నగా అయితే చక్కగా ఎర్రగా వేగుతాయి అన్నమాట. పెద్దవైతే ఒకటే సరిపోతుంది మీకు, చిన్నగా ఉంటే ఒక 2-3 సన్నగా తరిగి ఇలా ఉల్లిపాయలు వేగడానికి కొద్దిగా ఉప్పు వేసాను. ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఒక 3-4 పచ్చిమిరపకాయలని 2 ముక్కలుగా చీల్చి వేసేసి ఒక రెమ్మ కరివేపాకు వేయండి. వేగిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత ఇప్పుడు మనము రుచికి సరిపాను ఉప్పు వేసేసుకోండి. కూరకి సరిపాను ఉప్పు వేసేస్తే సరిపోతుంది ఇప్పుడు మీకు. అలాగే కొద్దిగా పసుపు, ఇంట్లో చేసుకున్న గరం మసాలా పొడి 1 టీ స్పూను వేసుకొని మొత్తం చక్కగా కలిసేటట్టు కలుపుకోండి. ఆ తర్వాత మనము పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా మిక్సీలో, ఆ పేస్ట్ వేసేసి నూనె పైకి వచ్చే వరకు బాగా వేయించాలన్నమాట. అడుగు పట్టకుండా చూసుకుంటూ తిప్పుతూ బాగా వేగాలి. ఆ తర్వాత కొద్దిగా పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసి బాగా వేగి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనము గ్రేవీకి సరిపడా మనము చూసుకొని నీళ్ళు పోసుకోవాలి. నేను ఆ కప్పుతో 2 కప్పులు నీళ్ళు పోసాను. ఎందుకంటే మళ్ళీ దగ్గర పడుతుంది కొంచెం ఉడికి. మీల్ మేకర్ కూడా వేస్తాం కదా, చూసారా. ఇప్పుడు కొంచెం ఉడికించాలి, అప్పుడు మీకు సరిపోతుంది అన్నమాట ఆ గ్రేవీకి. ఇది మీకు బిర్యానీలోకి, రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి, ఎందులోకైనా టేస్ట్గా ఉంటుంది. మీకు మటన్ లాగా అనిపిస్తుంది. చాలా ప్రోటీన్ ఫుడ్ కదా. అయిపోయింది, దగ్గరకు వచ్చేసింది. అలాగే కొద్దిగా కొత్తిమీర చల్లుకోండి పైన. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు కూడా చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. Thank you.